హాయ్, హలో, నమస్తే. మీరు చూస్తున్నారు Raithannaki thoduga. ఇప్పుడు మీరు చూస్తున్నదైతే మాత్రం మా పొలం. ఈ పొలంలో అయితే మాత్రం హార్వెస్టర్ సహాయంతో వరినైతే కోత కోసేసాం. దాని తర్వాత మినుము చిమ్మటానికి ఎలా ఎలా అంటే తేమ ఎక్కువగా ఉంది, ప్లస్ అటు మనం ఎండటానికి చాలా సమయం పడుతుంది. ఇప్పుడు ఈ గడ్డినంతా కూడా మేము ఏం చేయాలో తెలియట్లేదు. ఇంకా మనం చూస్తున్నట్టే రైతులు ఇరుగా అయితే మాత్రం గడ్డిని తగలేసి భూమి ఎక్కువగా కాలుష్యం అయితే చేస్తున్నారు వాతావరణాన్ని. ఇప్పుడు మేమైతే అలా కాకుండా నీళ్ళు అయితే, ఎందుకంటే పంట కాలువలో నీళ్ళు ఉన్నాయి, ఆల్రెడీ బోరు కూడా ఉంది. మనం చూస్తున్న విధంగా అయితే మాత్రం నీళ్ళు అయితే పెట్టేసి మనం దమ్ము తాటతో అయితే మొత్తం రెండు సార్లు అయితే దమ్ము చేసుకున్నాం అనమాట. మీరు వీడియోలో చూస్తున్న విధంగా చేను అంతా కూడా నీట్గా మనం నాటేసుకునే విధంగా అయితే మెత్తగా అయిపోయింది. దాని తర్వాత మనం అడ్డ సహాయంతో నీట్గా కూడా ఒకసారి అడ్డ లాక్కున్నాం. ఇప్పుడు ఈ నీళ్ళన్నీ కూడా ఇక మనం బయటకి అయితే తీసేసుకోవడం జరుగుతుంది. మనం చేనంతా కూడా మేగడ మేగడ అంటే మనం విత్తనం చక్కగా మొలిచే అంత తేమ ఉన్నప్పుడు మాత్రమే మనం అయితే మాత్రం విత్తనాలు చింపుకుంటాం. అది ఎలా చింపుకుంటాయంటే వీడియో చూడాలనుకుంటున్నారా? ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.